నమస్తే, M T V Telugu digital media. Eluru పార్లమెంట్కి కడప జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రంగంలో దించారు. పుట్ట మహేష్ యాదవ్ మరి నిన్ననే ఏలూరు వచ్చారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకుల్ని, అదేవిధంగా యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకులందరూ కూడా వన్ టు వన్ పరిచయ కార్యక్రమం నిన్న కార్యక్రమం ఏలూరులో అయింది. ఈరోజు మార్నింగ్ విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ ర్యాలీగా వచ్చి జంక్షన్ నుండి ఏలూరు టీడీపీ ఆఫీసులో ఈవేళ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఏలూరు పార్లమెంట్లో అభ్యర్థులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ల స్థాయి ఇన్ఛార్జీలు అందరిని కూడా ఒక పరిచయ కార్యక్రమాన్ని ఏలూరు టీడీపీ ఆఫీసులో ఏర్పాటు చేశారు. అభ్యర్థులు అందరూ కూడా ఏలూరు టీడీపీ ఆఫీసుకు చేరుకున్నారు. కానీ ఆశించిన స్థాయిలో నియోజకవర్గాల నుండి కేడర్ ఇంకా కొత్త అభ్యర్థికి పరిచయ కార్యక్రమంలో పెద్ద ఉత్సాహం కనిపిస్తున్నట్లేదు. మరి ఇన్ఛార్జీలు మాత్రం, అభ్యర్థులు పోటీ చేసి ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు మాత్రం టీడీపీ ఆఫీస్కి చేరుకున్నారు. మరి మండల ఇన్ఛార్జీలు, పార్టీ ఇన్ఛార్జీలు, పరిశీలకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు ఇంకెవరు కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కనిపించిన దాఖలాలు కనిపించారు. అంటే కొత్త అభ్యర్థి, అదే స్థానిక స్థానికంగా ఉన్న అభ్యర్థి అయితే సానుకూలంగా కేడర్లో కూడా మంచి జోష్ ఉండేది. స్థానికేతరుడు, పైగా కడప జిల్లా సంబంధించిన వ్యక్తి, అక్కడ నుండి ఏలూరుకి తీసుకొచ్చారు. మరి వ్యక్తిగతంగా పుట్టా మహేష్ యాదవ్ గారు విద్యావంతుడు, వ్యాపారవేత్త, వ్యక్తిగతంగా రాజకీయ పరంగా అనుభవం ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా మంచి మంచి విలువలు కలిగిన రాజకీయ నాయకుడిగానే పేరున్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో స్థానికేతరుడికి ప్రజలు ఏ విధమైన పట్టం కడతారు, అదేవిధంగా ఏడు నియోజకవర్గాల టీడీపీ కేడరు ఏ విధంగా సహకారం అందిస్తారు, ఎలాంటి సహకారం అందించి పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించే ప్రయత్నం చేస్తారనేది ఈరోజు ఏలూరులో జరిగిన జరిగే తెలుగుదేశం పార్టీ ఏలూరు పార్లమెంటు విస్తృత సమావేశంలో ప్రజలు మరి మిగిలిన కేడరు ఎలాంటి సహకారం అందిస్తారు, ఎలాంటి వారికిను ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారికి ఉన్న పరిచయ కార్యక్రమంలో వారి అభిప్రాయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఏదేమైనా ఇప్పటి వరకు ఏలూరు పార్లమెంటుకి అన్ని పార్టీల టికెట్లు వైసీపీ ప్రకటించి వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ సుడిగాలి పర్యటన చేశారు ఏలూరు పార్లమెంట్ అంతా ఇప్పటికే. మరి ఏలూరు ఎంపీగా టీడీపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ వచ్చారు. ఇవాళ నుంచి రాజకీయ అరంగేట్రం, ఎన్నికల సంగ్రామంలో తన సత్తా సారడానికి ఇవాళ నుంచి రంగప్రవేశం చేశారు. మరి కేడరు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ఎలాంటి రాజకీయపరమైన పరిణామాలు ఏలూరు పార్లమెంట్లో చోటు చేసుకోబోతున్నాయో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.